AR Rahman మరియు అతని భార్య సైరా బాను ఇరవై తొమ్మిది ఏళ్ల వైవాహిక జీవితానికి ముగింపు పలికినట్లు ప్రకటించిన తరువాత రెహమాన్ ట్రూప్కు చెందిన ప్రఖ్యాత బేసిస్ట్ mohini dey కూడా తన భావోద్వేగపూరిత సమాచారం పంచుకున్నారు. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన మోహిని తన భర్త మార్క్తో విడిపోవాలని నిర్ణయించుకున్నామని వెల్లడించారు. ఆమె హృదయాన్ని తాకే ఓ పోస్ట్లో ఇలా రాశారు: ప్రియమైన స్నేహితులు, కుటుంబ సభ్యులు, అభిమానులు, ఫాలోవర్లు, మా కుటుంబానికి మరియు స్నేహితులకు మార్క్ మరియు నేను విడిపోయినట్లు భారమైన హృదయంతో ప్రకటిస్తున్నాం. ఇది మా మధ్య పరస్పర అర్థం చేసుకున్న నిర్ణయం. మేము గొప్ప స్నేహితులుగా మిగిలి ఉన్నా, జీవితంలో మేము అనేక విషయాలు భిన్నంగా కోరుకుంటున్నందున పరస్పర అంగీకారంతో విడిపోవడమే సరైన మార్గం అని భావించాము. Mohini Gaan Bangla Winds of Change యొక్క కీలక సభ్యురాలు. రెహమాన్తో నలభైకి పైగా ప్రపంచవ్యాప్త కచేరీలలో తన ఉత్కంఠభరితమైన ప్రదర్శనలతో పాల్గొని మెప్పించారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఆమె తన మొదటి స్వయంముద్రిత ఆల్బంను విడుదల చేసి తన వారసత్వాన్ని మరింత స్థాపించుకున్నారు. విడిపోవడాన్ని ప్రకటించినప్పటికీ మోహిని మరియు మార్క్ తమ ప్రొఫెషనల్ భాగస్వామ్యాన్ని కొనసాగిస్తామని తమ అభిమానులకు హామీ ఇచ్చారు. ఈ క్లిష్ట సమయంలో గౌరవం మరియు ప్రైవసీ కోసం మోహిని రిక్వెస్ట్ చేశారు. ఆమె తన పోస్ట్లో ఇలా రాశారు: దయచేసి మా నిర్ణయాన్ని సానుకూల దృక్పథంతో గౌరవించండి. ఎలాంటి తీర్పులు ఇవ్వకండి. ఆమె కామెంట్లను కూడా డిసేబుల్ చేశారు. ఈ ప్రకటన AR రెహ్మాన్ మరియు సైరా బాను తమ విడాకుల విషయాన్ని వెల్లడించిన కొద్ది రోజుల తరువాత వచ్చింది. సంగీత ప్రపంచంలోని ఇద్దరు ప్రముఖ వ్యక్తుల వ్యక్తిగత జీవితాలలో తీవ్రమైన మార్పుల సమయంలో ఇది చోటు చేసుకుంది. వ్యక్తిగత సవాళ్ల మధ్య కూడా మోహిని తన కళపై తన అంకితభావాన్ని కొనసాగిస్తున్నారు. ఆమె తన సంగీతంపై ఉన్న ఇష్టంతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను అలరిస్తున్నారు.